మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. మా డైలీ లైఫ్ని వ్లాగ్ అయితే చేసి పెడుతున్నామండి. వీడియోస్ చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
100 గ్రాములు 25 రూపాయలు ఉంటాయి నువ్వులు.
నేను నల్ల నువ్వులే చూసాను, ఈ నువ్వులు అసలు ఎంతవరకు చూడలేదు.
ఇదిగో నెయ్యి 100 రూపాయలు ఇది. బెల్లం మనం పావు తెచ్చాను కదా, అందుకని ఇంకో ఇప్పుడు ముప్పావు తెచ్చా. అది పావు, ఇది పావు కేజీ. కేజీ అడిగావు కదా నువ్వు.
మళ్ళీ రెండు ఆటల్లోకి వేయాలి. ఒకటేమో లడ్డూల్లోకి, ఒకటేమో దాంట్లోకి. వాటిల్లో పిల్లల కోరికకి రెండు రోజులు నెరవేరుతుంది. ఎప్పటి నుంచో కోరిక చేసి పెడదాం. ఇప్పుడు మళ్ళీ వచ్చింది. పచ్చిమిరకాయలు మళ్ళీ కారం ఎక్కువ ఉంటుంది.
పచ్చడి పల్లి పప్పులి టమాటా పచ్చడి, టమాటా పచ్చడి.
ఏంటి పిండి ఎక్కువ వేసావా లేకపోతే మామూలుదేనా?
పొంగింది.
రోజు పొంగుతుంది కదా.
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇదేమంటే
ప్లేన్ అట్టు.
బాగుండిద్దా? చెయ్యి చెయ్యి తడక చెల్లి నువ్వు లేవు అడ్డు. మీకు పాటలు పాడుతూ ఉంటాను కదా. రోజు
ఉమ్.
ఎప్పుడు కరువు వచ్చినా దా.
బుక్స్ అన్ని
నిధి యువన యాకులు కాంతగారి వెంకటేశ్ రామాపురం గ్రామ తెలుగుదేశం రామాపురం గ్రామ తెలుగుదేశం
ఫారెస్ట్ కదరా, పార్టీ.
పార్టీ.